హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి స్పెషల్ రెసిపీ మిర్చి వడ. రాజస్థాన్ స్పెషల్ అయిన ఈ మిర్చి వడని ఆంధ్రా స్టైల్లో ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఈ మిర్చి వడ కోసం పెద్దవి బజ్జీ మిర్చి ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. అవి 4 తీసుకున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక మిర్చిని 4 భాగాలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. తరువాత ఇందులో ఉన్న సీడ్స్ని తీసివేయాలి. ఇప్పుడు మిర్చి అనేది చప్పగా లేకుండా దీనికి లైట్గా సాల్ట్ని అప్లై చేసుకోవాలి. అప్పుడే మిర్చి వడ తినేటప్పుడు మిర్చి కూడా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా సాల్ట్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మిర్చిలో స్టఫింగ్ కోసం ఈ 4 పచ్చిమిర్చికి 2 పెద్ద బంగాళాదుంపలు తీసుకొని వీటిలో కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని వీటిని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక పచ్చిమిర్చి, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న అల్లం ముక్క వీటిని కూడా కచ్చా పచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంతకు ముందు మనం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి, 1 స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడే సాల్టు, ఇవన్నీ అన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. 2 మినిట్స్ ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు ఇంగువ, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, వీటిని కూడా అన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఒక 1 మినిట్ మగ్గించుకోవాలి. ఇప్పుడు పావు స్పూన్ గరం మసాలా, ఇంతకుముందు మనం స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళాదుంపలు ఇందులో వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత దీన్ని మిర్చిలో స్టఫ్ చేసుకోవాలి. ఈలోగా మిర్చి వడ కోసం ఒక 200 గ్రామ్స్ శనగపిండి తీసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఒక హాఫ్ కప్పు, పావు స్పూన్ కారం, రుచికి సరిపడే సాల్టు, చిటికెడు సోడా ఉప్పు, హాఫ్ స్పూన్ వాము ఈ విధంగా నలుపుకొని వేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని ఈ విధంగా కలుపుకోవాలి. మరీ తిక్కుగా పలుచుగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. పావు స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే ఉప్పు చూసుకొని సరిపోకపోతే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ బ్యాటర్ మిక్స్ చేసుకునేటప్పుడే స్టవ్ మీద కడాయి పెట్టి లో ఫ్లేమ్లో ఆయిల్ హీట్ చేసుకుంటూ ఉండాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి.
ఇప్పుడు ఈ బ్యాటర్ని పక్కన పెట్టి మిర్చిలో బంగాళాదుంప మిశ్రమాన్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్ని మిర్చీల్లో ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి. అన్ని మిర్చీలలో ఈ విధంగా స్టఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు శనగపిండి బ్యాటర్లో ఈ విధంగా డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మిర్చి వడ ఒక బ్యాచ్కి 4, 5 అలా వేసుకోవటం వల్ల మిర్చి వడలు స్మూత్ స్ట్రక్చర్లో వస్తాయి. అంతేకాకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. మిర్చి వడ వేసేటప్పుడు హై ఫ్లేమ్లో వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. 10 to 12 minutes తర్వాత ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఇప్పుడే వీటిని తీసి వేరొక ప్లేట్లో వేసుకోవాలి. మిగిలిన మిర్చీస్ని కూడా ఈ విధంగానే వేసుకొని రెండు వైపులు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇంతేనండి ఆంధ్ర స్టైల్ రాజస్థాన్ మిర్చి వడ. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో మిర్చి వడలు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సూపర్ టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.